అమ్మ రాత్రి ఎంత కళగా కనిపించిందంటే నాకు అసలు ఆ ఆనందానికి అవధులే లేవు. నిజంగా ఏమీ ఆశించను నేను. కోరిక కోరుతాను కానీ ప్రతిఫలాన్ని తొందరగా ఇమ్మని నేను కోరను. అసలు చెప్తానంతే, అది తీర్చేది తీర్చకపోంది అమ్మ దయ. నాకు ఇది అయితేనే నీకు అది చేస్తా, నాకు ఇది ఇస్తేనే నీకు అది నేను సమర్పించుకుంటా అని నేను ఎప్పుడూ దేవుళ్ళతో బేరం ఆడలేదు. నా మనసుకు తోచినట్టు సంతోషంగా నాకున్న దాంట్లో నేను చేసుకుంటూ పోతాను. తల్లి అంతా నీ దయే, నీ పాదాలను నమ్ముకున్న నాకు, నీ పాదాలు పట్టుకున్న నాకు గొడుగులో నన్ను రానిచ్చి నన్ను కాపాడుకుంటావు కదూ అన్న ఒకే ఒక్క నమ్మకంతో నేను దేవుళ్ళకి చేసుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం నేను చేసినన్ని పూజలు నిజంగా శ్రావణ మాసం నుంచి ఎంత బిజీ అయిపోయానంటే ఒక్కొక్కసారి రాత్రిళ్ళు రెండు రెండు పూజలు వస్తున్నాయి. ఎక్కువలో ఎక్కువ సంకటహర చతుర్థి శుక్రవారం నాడే వస్తుంది. శుక్రవారం సాయంత్రం నాకు వైభవలక్ష్మి వ్రతం, వైభవలక్ష్మితో పాటు వారాహి పూజ, వారాహితో పాటు సంకటహర గణపతి, ఇలా మూడు. అలాగే నిన్న నాకు మన పోయిన వారం నాకు వైభవలక్ష్మి వ్రతం అయిపోయింది కదా, ఈ శుక్రవారం చక్కగా నేను వారాహికి పదకొండవ వారం పూజ చేసుకుంటాను అనుకున్నాను. దేవుడు ఊరుకుంటాడా, అమ్మా నువ్వు అలా తప్పించుకుంటావా బిడ్డ అని చెప్పేసి సంకటహర గణపతి మళ్ళీ శుక్రవారమే వచ్చింది. శుక్రవారం నాకు ఒక పూజ అయిపోయింది కదా అని చెప్పి శుభదుర్గా వ్రతాన్ని పొద్దున పూట చేసుకున్నాను. శుభదుర్గ పూజ చేసేదాకా చికాకు చికాకు అనిపించిన నా ప్రాణం కాస్త ప్రశాంతం అనిపించింది. పొద్దున్న ఉమామహేశ్వరుల పూజ అభిషేకం అయిపోయినాక చక్కగా శుభదుర్గా పూజ చేసుకొని సాయంత్రం మళ్ళీ రెస్టే లేకుండా సాయంత్రం దాకా మళ్ళీ దైవ పనిలోనే ఉంటూ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ సంకటహర పూజ, అలాగే వారాహి పదకొండో వార పూజ పూర్తి చేసుకున్నాను. ఈరోజు శనివారం చక్కగా మళ్ళీ శ్రీచక్రానికి శివపార్వతులకి పూజ అయిపోయాక పూజ గది అంతా క్లీన్గా సర్దుకున్నాను. సండే రోజు రెస్ట్ ఇస్తా అనుకుంటాను కానీ తెలియదు రేపటి రోజు ఎలా ఉంటుందో, ఆ పూజ ఎలా ఆగుతుందో, మళ్ళీ అమ్మ బిడ్డ అని చెప్పేసి మళ్ళీ చేయించుకుంటారో తెలియదు. నిజానికైతే ఉపవాసాలు ఉండి ఉండి నేను చాలా వెయిట్ లాస్ అయ్యాను. నిజంగానే వెయిట్ లాస్ అయ్యాను. అందరూ బక్కగా అయిపోయావంటే నాకు నవ్వు వస్తుంది, కానీ సంతోషంగా చేసుకుంటున్నాను. ఆశించి చేస్తే బాధ కలుగుతుంది, ఏ స్వార్థం లేకుండా పూజ చేస్తే సంతోషాన్ని ఇస్తుంది. ఆ సంతోషమే నా ఇంట్లో ప్రతి ఫ్రేమ్కి ఇంకా విగ్రహాలకి వచ్చిన దైవకళ. మీరు క్షుణ్ణంగా పరీక్షిస్తే అమ్మవారి విగ్రహం కాంతివంతంగా మెరిసిపోతుంది. చూసి తరించండి. శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి.